Shri మహాగణాధిపతియే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. రాబోయే 24 గంటలలో మేషరాశి జాతకులకు కొన్ని కీలక మార్పులు అయితే చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఈ రాశి జీవితంలో జరగబోయే మార్పులు అద్భుతంగానే మారబోతూ ఉన్నాయి. అయితే జరిగేటటువంటి ఆ మార్పులు ఏమిటి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది, ఈ రాశివారు జాగ్రత్త పడాల్సిన విషయాలు ఏమిటి అనేటటువంటి పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు అర్థమవుతాయి. కొత్తగా మీరు మన ఛానల్ చూస్తే ఈ వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరేది ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి ద్వాదశ రాశులలో ప్రథమ రాశి. ఈ రాశ్యాధిపతి కుజ భగవానుడు. ఇక ఈ రాశి జాతకులకు జరగబోయే మార్పులను చూసినట్లయితే ముఖ్యంగా వీరికి మొదటి మార్పు కెరియర్ పరంగా తక్కువ పనిభారం అనేది ఉంటుంది. అలాగే మీ పొజిషన్లో కూడా కొంచెం మార్పులు జరగవచ్చు. అయితే అవసరాన్ని బట్టి మీరు సెలవు తీసుకోవచ్చు, లేకపోతే మీరు కొంత సమయం వరకు ఇంట్లో ఉండి కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ పని చేయవచ్చు. ఇక ఎవరైతే ఈ రాశి వారు కొత్త ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్లకు మంచి అవకాశం రాబోయే సూచనలు ఉన్నాయి. అదేవిధంగా మీరు చేసేటటువంటి ప్రయత్నాలలో విజయం లభిస్తుంది. ఇక ఈ రాశి వాళ్లకు కమ్యూనికేషన్లో కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉండటం వల్ల మీరు చేస్తూ ఉన్న వృత్తి ఉద్యోగాలలో మీ సహ ఉద్యోగులతో, పై అధికారులతో కమ్యూనికేషన్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ రాశి వారికి ఆర్థిక పరంగా చాలా అద్భుతంగా ఉండనుంది. ఎందుకు అంటే మీరు ఊహించని విధంగా ఆదాయ మార్గం ద్వారా డబ్బుని పొందే అవకాశం ఉంటుంది. ఇక ఈ రాశి జాతకులు వాహనం, గృహం, ఇంట్లోకి కొన్ని విలువైన వస్తువులను కూడా కొనుగోలు చేసుకునే అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. స్థిరాస్తి, షేర్స్ ట్రేడింగ్లలో పెట్టుబడులు పెట్టడానికి మంచి రోజులుగా కనబడుతూ ఉన్నాయి. అదేవిధంగా ఆరోగ్యం విషయంలో ఈ రాశివారు తగు జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఇక గతంలో ఏమైనా ద్వేషాలు, తగాదాలు ఉంటే గనుక అవి పరిష్కరించబడతాయి. అలాగే ఆస్తికి సంబంధించిన వివాదాలు ఉంటే వాటిని మీరు పరిష్కరించుకోగలుగుతారు. ఇక ఈ రాశి వారికి బంధువుల రాకతో ఇంట్లో సంతోషం, ఆనందంతో నిండిపోతుంది. కుటుంబంలో మంచి మానసిక స్థితిని కలిగి ఉంటారు. ఇక ఈ రాశివారు కొంచెం ప్రేమతో కొంచెం ఇబ్బంది ఉంటుంది. అలాగే వివాహిత జంటలకు కొన్ని సమస్యలు కలిగే సూచనలు ఉన్నాయి. అలాగే జీవిత భాగస్వామి యొక్క మాటలు చేదుని కలిగించవచ్చు.
చిన్న చిన్న విషయాలపై వాదనలు సర్వసాధారణంగా మారవచ్చు. అలాగే చిన్న చిన్న వివాదాలు తలెత్తవచ్చును. ఇక ఈ రాశి వాళ్లకు ఆర్థిక పరిస్థితి అద్భుతంగా మారబోతూ కూడా ఉంది. ఇక అదేవిధంగా వీరి జీవితంలో సంతోషంతో నిండిపోనుంది. పలు వైపుల నుండి ధన ఆదాయం లభించనుంది. ఇక ఇది వరకు ఆగిపోయిన పనులను ఇప్పుడు వీరు పూర్తి చేస్తారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపార రంగాలలో అధికమైన ధన ఆదాయం కనబడుతూ ఉంది. వ్యాపారంలో పెట్టుబడులు అందుతాయి. వ్యాపారాన్ని మరింత విస్తరించుకోగలుగుతారు. ఇక అదేవిధంగా విద్యార్థులకు తమ చదువులలో అధిక శ్రద్ధ చూపుతారు. పరీక్షలలో మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతారు. ఇక మీ యొక్క ప్రేమ జీవితం సంతోషభరితంగా మారనుంది. వృత్తి ఉద్యోగాలలో అభివృద్ధి ఉంటుంది. ఇక ఈ రాశివారు ఎప్పటి నుంచో కోరుకునే వ్యాపారాన్ని ప్రారంభించాలి అని అనుకునే వాళ్లకు కూడా ఆ వ్యాపారం ఒకరి కారణంగా మీ జీవితంలో మారిపోనుంది. ఇక ఈ రాశి వారికి రాబోయే రోజులలో ఎంతగానో అనుకూలంగా మారనుంది. మీ వ్యాపారంలో పెట్టినటువంటి పెట్టుబడులకు చక్కటి లాభాలను కూడా చూస్తారు. ఇక ఈ రాశికి చెందిన స్త్రీలు ప్రతి చిన్న విషయాన్ని కూడా ఒక ప్రణాళిక ప్రకారం పూర్తి చేయాలి అని అనుకుంటారు. అలాగే వారికి ఏదైనా అవకాశం వస్తే దానిని త్వరగా వినియోగించుకుంటారు. అలాగే ప్రతి పనిని పూర్తి చేయడానికి చివరి వరకు దానిపైనే దృష్టి పెట్టి ఆ పనులను పూర్తి చేస్తారు. అలాగే ప్రతి ఒక్కరితో కూడా వీరు ఎంతో స్నేహపూర్వకంగా వ్యవహరిస్తారు. అదేవిధంగా ఎదుటివారు కూడా ఈ రాశి వారితో స్నేహం చేయడానికి ఇష్టపడతారు. ఇక ఏది ఏమైనప్పటికీ ఈ రాశి వాళ్లకు రాబోయే రోజులలో ఈ పరిణామాలు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఇక వీరికి ఉండే ఇబ్బందుల నుండి బయటపడడానికి మీ దగ్గరలో ఉండేటటువంటి నవగ్రహాలయంలో శని భగవానుడికి నల్ల నువ్వులను, తైలాన్ని సమర్పించడం ద్వారా ఇబ్బందుల నుండి బయటపడతారు. అదేవిధంగా వీలైతే పేదలకు అన్నదానం చేయించడం ద్వారా విశేష శుభ ఫలితాలు పొందుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.